Hello guys, welcome back to Shiva Vibes. Please ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా. andhra king taluka ఈ రోజు అయితే థియేటర్లోకి వచ్చేసింది, చూశాను, వచ్చి మీకు రివ్యూ చెప్పబోతున్నాను. సో సినిమా ఎలా ఉందిరా అంటే అసలు andhra king taluka అసలు ఎవడరా ఇక్కడ ఆంధ్ర కింగ్ అంటే మన సినిమా చూసి తెలుసుకోవాలి భయ్యా. అంటే ఇక రివ్యూలోకి వచ్చేస్తే అసలు సినిమా ఏంటి, కోర్ పాయింట్ ఏంటి, అసలు ఈ సినిమా బాగుందా బాలేదా, అసలు ఫస్ట్ హాఫ్ సంగతి ఏంటి, సెకండ్ హాఫ్ సంగతి ఏంటి, అసలు రాడు ఏ స్టేజ్లో ఉంది అండ్ హిట్ ఏ స్టేజ్లో ఉంది, తప్పకుండా మన కామెంట్ రూపంలో తెలియజేయండి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. అండ్ ఇంకెంత కాలం మన రివ్యూ ఏంటో చెప్పేద్దాం. ఇంకా ఇంకా స్టోరీ లైన్కి వచ్చేస్తే భయ్యా, సూర్య ఒక పెద్ద స్టార్ హీరో. ఆ స్టార్ హీరోకి ఎంత స్టార్ ఉంటే ఏం ప్రయోజనం, అంత పెద్ద ప్రాబ్లం కూడా వస్తుంది. సో ఆ ప్రాబ్లంని ఒక్క సాగర్ అనే హార్డ్ కోర్ ఫ్యాన్ తీర్చేస్తాడు. సో అంటే హెల్ప్ చేస్తాడు అనమాట. సో అసలు ఈ సాగర్ ఎవడు, ఆయనకి ఈయనకి ఏం సంబంధం, సో అనేది ఈ సినిమా కోర్ పాయింట్, ఈ సినిమా కథ. సో మొత్తానికి ఇదంతా బాగుంది. సో ఇక్కడ ఫస్ట్ హాఫ్ చూసుకుంటే క్లియర్ కట్ ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడుకోవాలంటే చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది భయ్యా. లిటరల్లీ ఏంద్రా ఇంత బాగుంది సినిమా అనిపించింది భయ్యా చూసాక. అసలు ఎక్స్పెక్టేషన్ లేకుండా వెళ్ళా ఈ సినిమాకి అయితే. అసలు ఎందుకు ఎక్స్పెక్టేషన్ లేవంటే సినిమాకి అంత హైప్ లేదు కాబట్టి. Yes, it is a fact, ఎవరు ఫీల్ అయినా అసలు హైప్ లేదు ఏమీ లేదు ఓకే అనేసి వెళ్ళిపోయా. కూర్చున్న ఫస్ట్ హాఫ్ చూసాక సినిమా పెద్ద హిట్ రా డౌట్ లేదనుకున్నా నిజంగా. అసలు ఫస్ట్ హాఫ్లో రామ్కి అండ్ హీరోకి ఉండే ఫ్యానిజము అంత బాగా చూపించాడు. అండ్ ఫ్యానిజం ఎలా ఉంటుంది ఒక హీరోకి, ఒక స్టార్ హీరోకి అండ్ అభిమానులకి, వాళ్ళిద్దరి మధ్య ఉండే బాండింగ్ ఏంటి అనేది కూడా బాగా చూపించాడు. అండ్ మెయిన్గా హీరోయిన్ హీరో కాంబినేషన్ ఉంది భయ్యా, భాగ్యశ్రీ బోర్స్. నిజంగా అంటే వాళ్ళ రొమాంటిక్ మామూలుగా క్లిక్ కాలేదనమాట. అసలు వాళ్ళు కలిసిన చిన్న చిన్న మూమెంట్ కూడా చాలా బాగా క్యూట్గా అనిపిస్తాయి, అంత బాగుంటాయి అనమాట. ఇంకా సాంగ్స్ పరంగా అయితే బీజిఎం మెయిన్గా హైలైట్ అనమాట. ఈ సాంగ్కి, ఆ సీన్స్కి, ఆ లవ్ స్టోరీకి యాప్ట్గా అనిపించే పర్ఫెక్ట్గా కొట్టాడు మ్యూజిక్ డైరెక్టర్. అండ్ ఈ సాంగ్స్ కూడా అంతే, అస్సలు చాలా ప్లెజెంట్గా చాలా బాగున్నాయి, అసలు ఎక్కడ కూడా బొరగొట్టు. ఇంకా ఉపేంద్ర గారు, ఉపేంద్ర గారు అసలు ఒక స్టార్ హీరో లెవెల్లోనే మనకి కనపడతాడే తప్ప అరే ఏంటి ఈయన పక్క రాష్ట్రం వాడు, అరే తక్కువగానే కనపడుతున్నాడు అని ఏముండదు ఫీలింగ్. మనకు ఒక స్టార్ హీరోని మనం చూస్తున్నాం రా స్క్రీన్ పైన, ఇతరే హీరో అని లాగా కనిపిస్తాడు. సో ఇది కూడా అంత బాగుంది. సో ఫస్ట్ హాఫ్ చూస్తూ చూస్తూ అలా అయిపోతుంది, చాలా బాగుంటుంది. అండ్ సెకండ్ హాఫ్ మొదలవుతుంది అయ్యా. ఎస్, ఏదో ఒక రాడు ఉండాలి కదా, ఆ రాడే సెకండ్ హాఫ్ అనమాట. రాడంటే మరీ రాడు కాదులేండి, బట్ డైవర్ట్ అయిపోతుంది మొత్తము. మనం సినిమా ఎందుకు వచ్చాం, ఫ్యాన్కి అండ్ హీరోకి మధ్య ఉన్న ఆ బాండింగ్ చూడ్డానికి వచ్చాం. నేనైతే దానికోసం వెళ్ళా, బట్ ఆ బాండింగ్ మిస్ అయిపోతుంది సెకండ్ హాఫ్లో, కనపడదు. ఏంటిది అసలు నాకైతే అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు హీరో అభిమానుల బాండింగ్ నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుందంటే కథ వాళ్ళ ఊరు సమస్యల దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. కథ అయితే అసలు ఊరు సమస్యలకు వెళ్ళిపోతుంది. అసలు ఏంటిది మొత్తం వాళ్ళ ఊరు సమస్యల గురించి చెప్పుకోవడం, ఇలా చేసుకోవడం ఇదే ఉంటుంది తప్ప మళ్ళా హీరో బాండింగ్, అభిమానుల బాండింగ్ ఇలా ఏం ఉండదు, అది కనపడదు, ఆ పాయింట్ మిస్ అయిపోతుంది. ఇంకా మెయిన్గా ఈ ఫస్ట్ హాఫ్లో heroine and heroine chemistry, hero chemistry, మళ్ళా ఈ ఎంట్రీసు, ఈ సాంగ్స్, ఈ లవ్ స్టోరీ, ఈ పాజిటివ్స్ అన్నీ అక్కడే వెళ్ళిపోవడంతో ఈ సెకండ్ హాఫ్లో పెట్టడానికి ఏమీ లేకుండా అయిపోయిందో ఏమో తెలీదు. సో అక్కడైతే జస్ట్ చాలా మిస్ అయిపోయింది అక్కడ ఆడియన్స్ని అట్రాక్ట్ చేసే విషయంలో, అది మాత్రం వాస్తవం. సో ఇంకా అలా వెళ్తూ వెళ్తూ అలా వెళ్ళిపోయింది. ఇంకా ఆ ఎగ్జైట్మెంట్ ఇంకా ఎంత ఎలా వెళ్ళిపోయిందంటే నాకు ఉపేంద్ర గారిని కూడా సరిగ్గా వాడుకోలేదేమో అనిపించింది అనమాట. సో అంతే, అలా వెళ్ళిపోయే సినిమా కూడా అలా వెళ్ళిపోద్ది, అయిపోతుంది అంతే, ఇంకేం ఉండదు. సూర్యసాగర్ కలవని సూర్యసాగర్ కలుస్తారా లేదా? సో సినిమా చూడండి, నేను చెప్పడం కంటే. సో మొత్తానికైతే సినిమా పరంగా ఇంకెలా ఉంది భయ్యా ఓవరాల్గా అంటే మాత్రం అబౌవ్ యావరేజ్ భయ్యా, అండ్ సెమీ హిట్ అని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ లెక్కలోనే సెకండ్ హాఫ్ అంటే ఒక రేంజ్ హిట్ అయ్యేది. అండ్ చాలా ఏళ్ళ తర్వాత, చాలా సినిమాల తర్వాత రామ్ని చాలా ప్లెజెంట్ లుక్తో, కూల్ చాక్లెట్ బాయ్ లుక్తో చూడడం జరిగింది. ఎస్, సో మొత్తానికైతే అమ్మాయిలకి పండగ, అబ్బాయిలకి మాత్రం దండగా అనిపిస్తుంది సెకండ్ హాఫ్ మాత్రం. ఓకే సార్, ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా బాగుంటుంది, డిసప్పాయింట్ కాకుండా వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళి టికెట్లు తీసుకొని చూసి సాటిస్ఫై రావచ్చు, అందులో సందేహం లేదు. ఓకే, ఇది సంగతి అయితే, ఇది రివ్యూ అయితే. మరి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఎలా అనిపించిందో మన కామెంట్ తెలియజేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి చెక్ చేయండి మళ్ళీ.